ఈ యొక్క యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రజలందరికీ ప్రభు పేరటనే నా వందనాలు, శుభములు, శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, దేవుని వాక్యము ఎంత గొప్పదో, దేవుని వాక్యాన్ని దానిలోని భావాన్ని అర్థం చేసుకోలేక ఎంతోమంది ఈరోజు బైబిల్ని నమ్మలేని స్థితిలో, విమర్శించే స్థితిలో, రకరకాలైన పరిస్థితిలో దేవుణ్ణి ఎదిరించి దేవుణ్ణి కాదని వాదించే స్థితిలోనికి వెళ్ళారు. కనుక దేవుడు చెప్పాడు, ఇక నేను ఎవరితో వాదించను అని. అంటే వాదించేవాడు ఎవరు, విధేయులైన వారెవరు? ఈ రెండు సంగతులు మనం అర్థం చేసుకుంటే నరుల కుమార్తెలెవరు, దేవుని కుమారులెవరు అనే అంశాన్ని మనం నేర్చుకుందాం. ఎందుకంటే ఈ మధ్యనే మనుషుల మధ్య మత పిచ్చి ఎక్కువై ఒకరినొకరు విమర్శించుకుంటూ ఒకరి గ్రంథాలను మరొకరు విమర్శించే హీనస్థితికి జారిపోయారు. ఒకరిని విమర్శించే అర్హత కానీ తప్పుపట్టే అర్హత మనకు లేదు. నీ విశ్వాసం సరి అయిందో కాదో నువ్వే చెక్ చేసుకోమని దేవుని గ్రంథం మనతో చెప్తున్నాం. బైబిల్లో దేవుడు దేవుడు కాదాయన రక్త పిశాచి, షాడిస్ట్ ఫెలో, రకరకాలని అందులో ఉన్నాయని భూతు చరిత్రలే అని ఒక 53 క్వశ్చన్స్తో ఈ మధ్యలో ఒక కరపత్రం వచ్చింది. అది అన్నీ చూస్తే అవన్నీ పాత నిబంధనలో నుంచే ఉన్నాయి. ఒక పాస్టర్ పెట్టాడు నాకు, పెట్టి దీనికి సమాధానం చెప్పండి అంటాడు. ఏం చెప్తాం? ఆడు వాడిన రెఫరెన్సులన్నీ ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్నాయి. అప్పుడు నేనన్నాను, ఇది నీ గురించి రాసింది కాదు, నా గురించి రాసింది కాదు, లోకంలో ఎవరిటి కోసం రాసింది కాదు. ఒక ప్రత్యేకమైన జాతి ఉంది, అది క్రీస్తు పూర్వము 1500 సంవత్సరాల క్రితము భయంకరులాలు, అంటే వాళ్ళంత పాపాత్ములు లోకంలో ఎవరు లేరప్పుడు. వాళ్ళే ఇశ్రాయేలు జనాంగము. వాళ్ళను శిక్షించడానికి దేవుడు మరి అంత కఠినమైన శిక్షలను విధించాడు. ఒకని భార్యను మరి వాని భర్తను చంపించి, అవునా కదా, ఈయన పెళ్లి చేసుకున్నప్పుడు దేవుడు ఏం చేయాలి మరి? నీకు బుద్ధి రావాలి అంటే నీ భార్యలను నీ ఎదురుగా వేరే వాళ్ళతో చేర్పిస్తానరా అన్నాడు.
ఎందుకంటే వాడి మనోనేత్రములో వెలిగించాలని. నీకెందుకు వచ్చిన బాధ? నీతో చెప్పలేదుగా. అందుకని దేవుడు తప్పుడు మనిషి అని అనుకుంటున్నావో, ఆయన తప్పుడు మనిషి కాడు, నువ్వే తప్పుగా ఆలోచిస్తున్నావు. 2000 సంవత్సరాల క్రితమే వారి విగ్రహాలు పలగొట్టు, వారిని సావుగొట్టు, వినకపోతే వాళ్ళను సర్వనాశనం చెయ్యి, అవునా కదా? ఇవన్నీ ఆజ్ఞలు ఇచ్చిందంతా వాళ్లకు రా నాయన, మాకు కాదు. ఈరోజు బైబిల్ను బ్యాన్ చేయాలంటున్నావు అంటే ఆ పాత నిబంధన ఏదైతుందో దేవుడే కొట్టేశాడు. మేము దీనికి సమాధానం చెప్పము. దేవుడు మాట్లాడొద్దు అన్నాడు, మాట్లాడతలేదు. నీకేమైనా డౌట్ ఉంటే యేసుక్రీస్తు బోధ మీద ఉంటే నాకు రాయి, అది తప్పు పట్టేది ఏమైనా ఉంటే ఒక కరపత్రం రాయి, నేను దానికి సమాధానం చెప్తా. ఈ విధంగా మనము దేవుని యొక్క గొప్పతనాన్ని, బైబిల్ యొక్క గొప్పతనాన్ని మాట్లాడాలే తప్ప, వాళ్ళు బూతు పుస్తకాలు రాశారు కాబట్టి మనం వెళ్ళి వేదాల్లో ఉన్నదో లేకపోతే ఇంకో గ్రంథాల్లో ఉన్నదో వాళ్ళు చేసిన తప్పులను మనం ఎత్తిపట్టడానికి లేదు, చెప్పకూడదు. దేవుని ఆజ్ఞ అది. ఎందుకంటే దేవుడు మాట్లాడమన్న చోట మాట్లాడాలి. కానీ ఈరోజు కొందరు పనిగట్టుకొని వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ తప్పులు ఎన్నుకోవడమే తప్ప సువార్త చెప్పడం మర్చిపోయారు. కొందరు ఛానళ్ళు చూస్తే సువార్త చెప్తలేరు, యేసుప్రభు గొప్పతనాన్ని ఎవడు చెప్పడు. వాళ్ళ గ్రంథాల్లో ఎక్కడెక్కడ ఎవడెవడు తప్పు చేశాడు, ఎవడెవడు అక్రమ సంబంధాలు కలిగి ఉన్నాడు, అవి నీకెందుకు రా బాబు, నువ్వు అది చూసుకుంటే మరి ఓల్డ్ టెస్టిమెంట్లో బోల్డ్ మందికి ఉన్నాయి అలాంటివి. అందుకని ఎవడి జోలికి వెళ్ళకుండా నువ్వు వింటున్నది సరి అయిందా కాదా, నీ విశ్వాసము సరి అయిందా కాదా తెలుసుకుంటే చాలు. ఇప్పుడు చాలామందికి ఎదుటోళ్ళ తప్పులు పట్టడమే ఒక డ్యూటీ అయిపోయింది. కానీ ఆలోచన చేయాలి, ఎవడి జోలికి వెళ్ళకూడదు. మన విశ్వాసం ఎంతవరకు రైటు, మనం చేస్తున్నది ఎంతవరకు రైటు, మనం ఎంతవరకు దేవుని వాక్యానికి విధేయులై ఉన్నాము అనేదే మీరు నేర్చుకోవాల్సిన విధానం. ఇది దేవుని మాట, నాది కాదు. ఏదైతే తప్పులు జరిగాయో ఆ తప్పులు సరిదిద్దటానికి కొత్త నిబంధనలు అంటాడు. హెబ్రీ పత్రికలో మీరు చూస్తే ఆ మొదటి నిబంధన లోపము లేనిది. అవునా? లోపం లేనిదైతే కొత్తది అవసరమే లేదు. లోపం ఉన్నది కాబట్టి దాన్ని కొట్టివేసి దానికంటే మరి శ్రేష్టమైన నిబంధననిచ్చాడు యేసు రక్తం ద్వారా దేవుడు. ఇప్పుడు దీన్ని పట్టుకో, నువ్వు దాని గురించి ఆలోచించొద్దురా బాబు అని మనం అంటే, దేవుడు అంటే ఈనాటి బోధకులు ఏమండి బాధకులు అన్నాను ఒకసారి, ఒక ఆయన బాధపడ్డాడు. బాధకులే, ఎందుకంటే ఓల్డ్ టెస్టిమెంట్ చెప్పుకుంటూ పోతున్నారే తప్ప క్రీస్తు బోధలో లేరు. అదే మన బాధ. మన బోధ అంతా ఏంటిదంటే మీరు క్రీస్తు బోధలోకి రండి అని ఆయన చెప్తున్నాడు. వీళ్ళు ఇంకా ఎక్కడున్నారు? ప్రవక్తల బోధలోనే ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు దేవుడు నానా విధాలుగా నానామైన పద్ధతుల ద్వారా నానా విధములైన మనుషులు, దేవదూతలు రకరకాలు అవసరత గాడితో మాట్లాడించాడు. కానీ అవన్నీ వాళ్లకు బుద్ధి కలగడానికి, మనకు బుద్ధి కలగడానికి ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మాట్లాడాడు. అంటే యేసుక్రీస్తు.
ఈ భూలోకానికి వచ్చి ఆయన మాటలు బతుకున్నప్పుడు చెప్పిన, చనిపోయి తిరిగి లేచిన తర్వాత అపోస్తల ద్వారా చెప్పిన బోధంతా సర్వలోకాన్ని రక్షించుటకే తప్ప సర్వలోకాన్ని శిక్షించడానికి, భక్షించడానికి కాదు అనే విషయం మనం తెలుసుకోవాలి. అదే ఈరోజు చాలామందికి తెలియని బోధ. దానివలన తమను తామే బాధను కొని తెచ్చుకుంటున్నారు, దాడులు చేయించుకుంటున్నారు. ఎందుకంటే అవతల మీద రాయేస్తే ఎలా ఉంటుంది, మన మీదకే కదా. అనవసరంగా వేరే వాళ్ళ తప్పులను వాళ్ళ జోలికి వెళ్లకుండా మన విశ్వాసాన్ని సరిచేసుకొని సరి అయిన విశ్వాసంలో దేవుని దగ్గరికి మనం వెళ్దాం. ఈరోజు మన అంశము దేవుని కుమారులెవరు, నరుల. ఎందుకు వచ్చింది గొడవ? ఎందుకంటే ఒక మంచి సంగతిని, అందులో ఉన్న సత్యాన్ని, లోతైన సంగతిని చదవడం కానీ, దాన్ని ఆలోచించడం కానీ చేత కానీ కొందరు దేవాంతకులు. ఎవరు వాళ్ళు? దేవాంతకులు అంటారు. ఎందుకంటే దేవుణ్ణే హత్య చేయడానికైనా పూనుకున్న వాళ్ళను దేవుడు దేవాంతకులు అని పేరు పెట్టాడు. అంటే దేవుణ్ణి నమ్మనోడు, నమ్మినా దేవుని వాక్యానికి అపకీర్తి తెచ్చేవాళ్ళు, దేవుని నామానికి చెడ్డ పేరు తెచ్చేవాళ్ళు ఎవరాళ్ళు? క్రైస్తవులే. తెలుసు, మిమ్మల్ని బట్టియే కదా నా నామము దూషింపబడుతున్నదని బయటను గురించి అనలే ఏమ్మా, అవునా? క్రైస్తవులు సంఘము ఈరోజు హైదరాబాద్లో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో ఉన్న సంఘాలన్నిటిని గురించి రాయబడిన మాట అది. అందుకని చదవబడిన లేఖనంలో ఆదికాండము 6వ అధ్యాయము 1 నుంచి.
నరులు.